Welcome to TV999 news. Munugode నియోజకవర్గ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించారు. పర్యటనలో భాగంగా మునుగోడు మండల పరిధిలోని పులిపల్పుల గ్రామంలో జరుగుతున్నటువంటి వివిధ అభివృద్ధి పనులను పరిశీలించి అధికారులకు తగు సూచనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు రుణమాఫీ చేశారు. కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొందరు కాకున్నా కానీ త్వరలో అవి కూడా పరిష్కారం అయ్యే విధంగా అధికారులు పనిచేస్తున్నారని పేర్కొన్నారు. బ్రాహ్మణ వెలమల ప్రాజెక్టు ద్వారా త్వరలో మునుగోడుకు సాగునీరు అందుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల కాంగ్రెస్ నాయకులు, PSCS chairman, DCCB chairman Kumbham Srinivas Reddy, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వెళ్తే వెళ్తే ఇండ్లు హైట్ మీదనే ఉన్నాయి.
గ్రౌండ్ డెవలప్ చేయాలి. ఎందుకంటే మీరు ఒక్కటి ఆలోచన చేయండి, చదువు ఎంత ఇంపార్టెంట్. మార్నింగ్ స్కూల్ పిల్లలు వస్తారు కదా, పోయే లోపల డ్రిల్ మాస్టర్ ఉందా ఇక్కడ? మరి అది చాలా ఇంపార్టెంట్ పిల్లలకి. మనం చిన్నపిల్లల్ని ఫస్ట్ నుంచే ఏదో ఒకటి కబడ్డీనో, ఏదో వాలీబాల్, ఏదో చిన్న చిన్న ఏదన్నా ఆటలు వాళ్ళకి ఏంటంటే మెంటల్గా ఇంటి దగ్గర తల్లిదండ్రులు వచ్చి ఇక్కడికి వచ్చినప్పుడు చదువుతో పాటు కొంచెం ఆటలు కూడా, గేమ్స్ కూడా ఏదో ఒక గేమ్లలో ఆడిపోయాలి. అది గ్రౌండ్ మాత్రం ఉండాలి. ఆ గ్రౌండ్ని మనం సాఫ్ చేసుకోవచ్చా? గ్రౌండ్ మొత్తం సాఫ్ చేసి దాని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టిద్దాం. పెట్టిస్తే ఎందుకంటే పిల్లలకు మెయిన్ మన లక్ష్యం ఏంటంటే పులిపల్పుల గ్రామంలో రాబోయే రోజుల్లో 10వ తరగతి వరకు ఇక్కడ మనం స్కూల్ నిర్మాణం చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. నాతో పాటు మీ ఒక్కరే అనుకుంటే అవుతుందా? మీ అందరు భాగస్వామ్యం కావాలి. 10th class వరకు పులిపల్పుల స్కూల్ డెవలప్ చేద్దాం. కనీసం మేడం మీ దగ్గర మీరున్న మనమే వచ్చింది, మీకు ఉంటారు 2-3 ఏళ్ళు
7 ఇయర్స్ ఉంటారు.
ఉంటావా?
గతంలో 10 సంవత్సరాలు ఇక్కడ పనిచేసిన అదే అభిమానంతో మళ్ళీ
మీదే మెయిన్ థింగ్ ఏంటంటే టీచింగ్ స్టాఫ్, ఉపాధ్యాయులది మన నామకే వాస్తే ఉన్నట్టు ఉన్నావా అంటే ఉన్నావా అన్నట్టు కాదు. మీరు శ్రద్ధతోటి ప్రతిరోజు ఇక్కడికి వచ్చి మొత్తం ప్రజెంట్ ఉంటే గ్రామంలో వాతావరణం మొత్తం మారిపోతుంది. అరే ఇక్కడ బాగా చెప్తున్నారు, ఈ ఆటోల పిల్లల్ని రిస్క్ తీసుకొని వేరే ప్రైవేట్కి ఎందుకు పంపించాలి, ఈ స్కూల్ మంచిగా ఉంది కదా, క్లాస్ రూమ్స్ మంచిగా ఉన్నాయి, చదువు మంచిగా చెప్తున్నారు అంటే ఏ పేదవాళ్ళు కూడా ఇప్పుడు ఆయన చెప్తున్న పేద ఆయన కూరగాయలు అమ్ముకుంటాడు, ప్రైవేట్ స్కూల్ పంపిస్తున్నాడు. ఆయన ఎందుకు ఇక్కడ పంపిస్తలేరు?
ఎందుకు పంపిస్తలేదంటే ఇక్కడ మంచిగా లేదు, క్లాస్ రూమ్ మంచిగా లేదు, చదువు మంచిగా చెప్తలేరు. కాబట్టి ఆయన అంత కష్టపడి కూరగాయలు అమ్ముకుంటా కూడా తన పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్పేసి పైసలు ఖర్చు పెట్టి రిస్క్ తీసుకొని ఆటోలో పిల్లల్ని ప్రైవేట్ స్కూల్ పంపిస్తుంది. అదే మీ గ్రామంలో ఎందుకు రాకూడదు? నేను అందుకనే అంటున్నా, పులిపల్పుల గ్రామం నుంచి రాబోయే రోజులలో టార్గెట్ ఏంటంటే, మన లక్ష్యం ఏంటంటే ఈ గ్రామం నుంచి ఎక్కడికి పోవద్దు, ఇక్కడ ఉన్న పిల్లలు మొత్తం ఇక్కడనే చదవాలి. అది సక్సెస్ అయిన రోజు మనం ప్రభుత్వ బడులు బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయని చెప్పి మనకు అంతే కదా. ప్రతి ఒక్కరూ మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఈ బడి అంటే ఇది దేవాలయంతో సమానం. ఇప్పుడు నేను వస్తుంటే రోడ్డు మీద ఒక ఆయన కారు ఆపిండు, ఏ ఊర్లో గుడి చూసిపోమన్నాడు. నేను అప్పుడే నా మైండ్ వచ్చింది, ఫస్ట్ గుడి కాదు నేను పోవాల్సింది బడికి అని. అందుకనే మీరు ఈ ప్రోగ్రామ్ పెట్టే సంగతి కూడా నాకు తెలియదు. నేను ఓన్లీ పులిపల్పుల గ్రామానికి వస్తా అని చెప్పిన. కానీ ఆ కూరగాయల అమ్మ చెప్పిన దాని ప్రకారం చూస్తే ఈ ఊరు నుంచి ముగ్గురు పిల్లల్ని, ఆడపిల్లల్ని బయటికి పంపిస్తున్నా అంటే ఫస్ట్ బడి చూస్తా అని చెప్పిన. బడి మంచిగుందంటే ఊరంతా మంచిగున్నట్లు లెక్క. ఇప్పుడు మనందరం కష్టపడేది ఏంది? మన పిల్లల కోసమే కదా. ఇక్కడ మీరు అందరూ కూడా ఒక్కసారి గుండె మీద చేసుకోండి. మనము వ్యాపారము, వ్యవసాయము, ఉద్యోగము ఏం చేసినా ఏం చేస్తాం, ఎవరి కోసం చేస్తాం? మన పిల్లల భవిష్యత్తు కోసం చేస్తాం. అంటే మన భవిష్యత్తు కాదు, మన పిల్లల భవిష్యత్తు, ఈ ప్రాంత భవిష్యత్తు ఈ బడితోడే ముడిపడి ఉంది. ఈ బడిలో సక్రమంగా వాళ్ళు చదువుకుంటే వాళ్ళే రేపు పెద్ద పెద్ద చదువులు చదివి వాళ్ళని వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడమే కాక ఈ ప్రాంతం నుంచి డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు, పెద్ద పెద్ద ఆఫీసర్లు తయారవుతారు. అందరా కదా? కాబట్టి పులిపట్ల గ్రామస్తులందరికీ, ఉపాధ్యాయులకు, ఇక్కడ ఉన్న ప్రతి యువకునికి అందరికీ కూడా నేను మాట ఇస్తున్నా, తప్పకుండా మునుగోడు నియోజకవర్గాన్ని రాబోయే రోజుల్లో మనం డెవలప్మెంట్ చేసుకుందాం. ముఖ్యంగా బడి విషయంలో మాత్రం ఎవరు రాజీ పడొద్దు.
మా నాన్న చనిపోయిన 10వ రోజు సార్, మీరు ఇవాళ మా పాఠశాలకు వస్తున్నారని కొద్దిగా ఇన్ఫర్మేషన్ తెలియగానే ఫస్ట్ ఆ తర్వాత
కళావతి, ఇటువంటి మేడం నేను ఎప్పుడు కలవలే, ఫస్ట్ టైం కలుస్తున్నా. కళావతి గారా, మీ ఫాదర్ సంవత్సరికం ఉందా?
అవును సార్, కాదు సార్, చనిపోయిన 10వ రోజు ఈరోజు.
అయ్యో, ఏ ఒకసారి ప్రైవేటు బడులకు పోటీగా ధీటుగా పనిచేస్తున్నాయనంటే ఈ పులిపల్పుల గ్రామం నుంచి ఏ పిల్లగాడు కూడా అక్కడికి పోవద్దు. పైసలు ఉన్నోళ్ళు కావచ్చు, పైసలు లేనోళ్ళు కావచ్చు. మీకు ఇంకా వేరే ఇతర దేశాల్లో నేను చదివిన స్టడీ చేసి చూసింది, అక్కడ మామూలు ట్యాక్సీ డ్రైవరు పోయే స్కూల్కే కోటీశ్వరుడైనా ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా పిల్లలైనా అదే స్కూల్కి పోతారు. ఎడ్యుకేషన్ విషయంలో అందరికి సమానం.
స్కూల్కి పోయినా హాస్పిటల్ పోయినా ఎవరు పోయినా ఆయన ఆస్తి ఏంది, ఆయన మతం ఏంది, కులం ఏంది చూడరు, సమానంగా చూస్తారు పిల్లల్ని. మనం అదే ఆలోచనతో చిన్నప్పటి నుంచి పిల్లలు మైండ్లలో పెడితే వాళ్ళకు కూడా ఏ తారతమ్యాలు లేకుండా వాళ్ళు పెరుగుతారు. కాబట్టి మేము నిజంగా చెప్తున్నా, ఈ పులిపల్లిలో గ్రామం ఇయ్యాలి. నేను మునుగోడుకు వచ్చినప్పుడు ప్రతి విషయంలో మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి అందరూ కూడా. మనం డెవలప్మెంట్ అనేది, అభివృద్ధి అనేది నిరంతరంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి చేసుకుందాం రాబోయే రోజుల్లో తప్పకుండా. గ్రామాల్లో రోడ్లు, ఇండ్లు ఇట్లా. విద్య, వైద్యం మొట్టమొదటి ఏంది? మీరు పిల్లల్ని చదివించేయండి, వాళ్ళు ఎక్కడైనా బతకగలుగుతారు. వాళ్ళకు ఎడ్యుకేషన్ ఇస్తే కనీసం డిగ్రీ చదువుకున్నా సరే హైదరాబాదు, బొంబాయో, ఢిల్లీ, అమెరికానో, లండనో ఎక్కడికైనా పోగలుగుతారు వాళ్ళు. కాబట్టి మనం పిల్లల్ని చదివించుకునేదానికి నెంబర్ 1 ప్రయారిటీ పిల్లలు. మీ ఊర్లో పిల్పల్లి కాడ నేను ఈరోజు చెప్తున్నా, కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ నుంచి ఈ స్కూల్కు 10 లక్షల రూపాయలు ఫస్ట్ నేను డొనేషన్ చేస్తున్నాను. నేనేమంటున్నా అంటే ఒక్క రాజగోపాల్ రెడ్డి అనుకుంటే మునుగోడు నియోజకవర్గంలో అన్ని స్కూల్స్ బాగుపడవు. ప్రతి గ్రామంలో పైసలు ఉన్న వాళ్ళు ఎంతో అంత ఉన్నోళ్ళు ఉంటారా లేదా? ఉంటారా? అందరూ ముందుకు రావాలి. ఇక్కడ ఎన్ఆర్ఐలు ఎవరైనా ఉన్నారా? బయట వేరే దేశాల్లో ఉండేటోళ్ళు కూడా ఎందుకు లేరు? పిల్లలు ఉంటారు.